Hi viewers, welcome to Oneindia Telugu. ఈరోజు ఉదయం ఆ తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆయనతో భేటీ అవ్వటం జరిగింది. 18 రోజుల పాటు ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆ జైలు నుంచి మొన్న విడుదల అవ్వటం జరిగింది. నిన్న అక్కడ నుంచి రాజమండ్రి నుంచి కూడా ఆయన ఒక భారీ ర్యాలీగా కూడా గుంటూరులోని తన నివాసానికి ఆయన చేరుకోవటం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున వైసీపీ ఆ శ్రేణులంతా కూడా పాల్గొన్నారు. అయితే అడుగడుగునా కూడా తమను పోలీసులు ఇబ్బంది పెట్టారని చెప్పి అంబటి రాంబాబు కూడా బహిరంగంగానే పోలీసుల పైన ఆరోపణలు చేసిన విషయం కూడా మనం చూసాము. అయితే ఈ రోజు ఉదయం అంటే ఈయన అంబటి రాంబాబు జైల్లో ఉన్న సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించి రావటం తెలిసిన విషయమే. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఆయన జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీలో పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు మల్లాది విష్ణు, దేవినేని అవినాష్ తదితరులు కూడా ఈ భేటీలో పాల్గొనడం జరిగింది. ఈ 18 రోజులు ఆయన అక్కడ జైలు జీవితం గడిపిన విషయాలతో పాటు ఆయన ఇంటి మీద జరిగినటువంటి ఆ దాడికి సంబంధించిన విషయాలు వీటన్నిటినీ కూడా కూలంకషంగా జగన్మోహన్ రెడ్డితో ఆయన చర్చించారు. ప్రధానంగా పోలీసులు ఆయన పట్ల వ్యవహరించిన తీరుపైన కూడా ప్రధానంగా ఈ సమావేశంలో చర్చకొచ్చినట్లు మనకైతే సమాచారం. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ప్రజా సమస్యల మీద ఎన్ని అవరోధాలు, అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా మనం ఫైట్ చేయాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా అంబటి రాంబాబుకు చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు కూడా గంటకు పైగా అయితే వీరి భేటీ అనేది కొనసాగింది. ఈ భేటీలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆ పరిస్థితులన్నిటిపైన కూడా వాళ్ళు కూలంకషంగా చర్చించడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.
Subscribe to One India and never miss an update.